మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఈవేళ కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కేంద్రంలో కూడా కొత్త ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. మరి ఆంధ్రప్రదేశ్ నుండి గెలిచిన ఎంపీలు కేంద్రంలో మంత్రులు అయ్యారు. కేంద్రంలో ఉన్న మంత్రులకి ఏ శాఖలు వస్తాయని చెప్పి జనం ఎదురు చూశారు. కానీ ముగ్గురికి మూడు కీలకమైన శాఖలు అనుకోవాలి. ఒకరికి క్యాబినెట్ మంత్రిగా కింజారపు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం ఎంపీ. మరి ఆయనకి పౌర విమానయాన శాఖ మంత్రిగా క్యాబినెట్ ర్యాంక్తో మంత్రి పదవి ఇచ్చారు. మరి అదేవిధంగా సహాయ మంత్రులుగా భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు, ఆయనకి ఉక్కు గనులు శాఖ మంత్రిగా బాధ్యత అప్పచెప్పారు. అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, ఆయనకు కూడా కేంద్ర మంత్రిగా బాధ్యతలు అప్పచెప్పారు. మరి పౌర విమానయాన శాఖ మంత్రిగా నిన్ననే బాధ్యతలు తీసుకున్నారు ఢిల్లీలో కింజారపు రామ్మోహన్ నాయుడు గారు. మరి కింజారపు రామ్మోహన్ నాయుడు గారు ఒక కీలకమైన ప్రకటన చేశారు. సామాన్యుడు కూడా విమానంలో ప్రయాణించే అవకాశం కల్పిస్తాను, 100 రోజుల్లో దీని మీద ఒక ప్రణాళిక సిద్ధం చేసి ప్రధానమంత్రి గారి దగ్గర ఫైల్ పెట్టి ప్రతి సామాన్యుడు ఇప్పటికే ఒకప్పుడు కంటే ఇప్పుడు విమానాశ్రయాలు కిటకిటకిటలు ఆడుతున్నాయి. ఒకప్పుడు ఏంటంటే ఒక ఆర్థికంగా, వ్యాపారపరంగా ఉన్నవాళ్ళు, అదేవిధంగా సినిమా రంగానికి చెందిన వాళ్ళు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు కాకుండా రాజకీయ ప్రముఖులు, వారి కుటుంబ సభ్యులు, ఇలా ఈ సెక్టార్ ఆఫ్ పీపుల్స్ అందరూ కూడా ఎయిర్పోర్ట్లో దర్శనం ఇచ్చేవారు. ఈ రోజున విమానయానాలు, విమానాల్లో ప్రయాణ ఛార్జీలు, విమానాలు విపరీతంగా పెరిగాయి, ఏజెన్సీలు సంస్థలు ఎక్కువ వచ్చాయి, ధరలు కూడా గతంలో కంటే కొంత తగ్గించే, టికెట్ ధర తగ్గించే ఉంది ఇవాళ. మరి చాలామంది సామాన్యులు గ్రామీణ ప్రాంతాల నుండి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా చదువుకుని ఇవాళ ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేస్తూ వ్యాపారాలు చేస్తూ అక్కడ స్థిరపడిపోయి ఉన్నారు. మరి వారి కుటుంబ సభ్యులు సామాన్యుడు, గ్రామంలో అతి సామాన్యుడు, ఏ రోజుకి ఆ రోజే పొలంలోకి వెళ్ళి గట్టు మీద గడ్డి కోయడం, లేదు వ్యవసాయ పనులు చేసుకుంటూ వ్యవసాయ పనులు చూసుకుంటూ, లేదంటే చేపల చెరువుల మీద నైట్ వాచ్మెన్గా ఉంటూ, ఇలా రకరకాలుగా ఉన్న సామాన్యులు ఈవేళ వారి కుటుంబ సభ్యులు కుమారుడు, కుమార్తె, అల్లుడు ఎవరో సంథింగ్ వీళ్ళంతా విదేశాల్లో ఉండడం వల్ల వీళ్ళ కోసం మరి పేరెంట్స్ కూడా ఇతర దేశాలకి తీసుకెళ్లే పనిలో కుటుంబ సభ్యులు ఉంటున్నారు. మరి వీళ్ళంతా కూడా ఎయిర్పోర్ట్స్లో మరి వాళ్ళకి అలా ఎయిర్పోర్ట్ ఎలాగుంటుందో తెలియదు, ఆ ప్రాంతంలోకి ఎలా వెళ్ళాలో తెలియదు. అలాంటి సామాన్యుడు కూడా ఇవాళ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి వారికి సంబంధించిన బంధువుల దగ్గరుండి పలానా విమానం అమెరికా వెళ్ళవలసిన విమానం, లేకపోతే లండన్కి వెళ్ళాల్సిన విమానం, లేదంటే ఆస్ట్రేలియాకి వెళ్ళాల్సిన విమానం, ఎక్కడికి వెళ్ళాలనేది విమానం సంబంధించిన ఈ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి విమానం ఎక్కించే పరిస్థితి. అంటే జనరేషన్ మారింది, పరిస్థితులు మారిపోయాయి. విమానాలు ఒకప్పుడు బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిటకిటలాడాయి. ఇవాళ విమానాశ్రయాలు కూడా జనంతో కిక్కిరిసిపోతున్నాయి. మనిషిని ప్రయాణికుడు నిలబడతాను కూడా ఖాళీ లేనంత పరిస్థితులు విమానాశ్రయాలు ఉన్నాయి ఇవాళ. కాబట్టి ఇవాళ కేంద్ర మంత్రిగా, విమాన శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన కింజారపు రామ్మోహన్ నాయుడు గారు ఒక అతి సామాన్యుడు కూడా విమానంలో ప్రయాణం చేయాలి, ఏలూరు నుండి హైదరాబాద్ వెళ్ళాలి, లేకపోతే విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్ళాలి, లేకపోతే హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్ళాలి, ఇట్లా సామాన్యుడు ఎవరైతే ఉన్నారో వారికి కూడా విమానాశ్రయాలు అందుబాటులో ఉండాలి. రెండోది టికెట్ ధరలు మరింత తక్కువగా ఉండాలి. ఇవాళ ఒక టికెట్ 4,000 నుండి 5,000 వరకు టికెట్ ఉంది ఇవాళ. ఇంకా ఇతర పక్క రాష్ట్రాలకైతే 8,000 9,000 దాకా టికెట్ ఉంది. ఇట్లా ఆ యొక్క ఏరియాని బట్టి, వాళ్ళు వెళ్ళే స్టేట్ని బట్టి, ఏరియాని బట్టి వాటి టికెట్లు ధరలు ఉన్నాయి. అలాగే ఇవాళ సామాన్యుడికి ప్రతి ఒక్కరు కూడా టికెట్ హైదరాబాద్, ఏలూరు లేకపోతే విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్ళాలి, 6,000 రూపాయలు 7,000 రూపాయలు అంటే ఆ విమాన సంస్థలను బట్టి రేట్లు ఉంటున్నాయి. కాబట్టి వాటిని ఒక యూనిఫామ్గా చేసి అందరికీ అందుబాటులో కనీసం అంటే కనీసంలో ఒక విమానం టికెట్టు 3,000 రూపాయలు తక్కువ అనే అవకాశం దాదాపుగా ఉండకపోవచ్చు. ఎందుకంటే విమానం కాస్ట్ కోట్ల రూపాయలు ఉంటుంది, దాని మెయింటెనెన్స్ కోట్ల రూపాయలు ఉంటుంది. కాబట్టి మినిమంలో మినిమం ఒక మనిషి సగటున విజయవాడ నుండి హైదరాబాద్కి విమానంలో వెళ్ళాలని ఆలోచన చేస్తే 3000 రూపాయల టికెట్ అంటే సామాన్యుడు, అతి సామాన్యుడు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి ఆ దిశగా టికెట్ ధరలు తగ్గించే ఆలోచన చేస్తారని చెప్పి కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు అన్నారు. మరి అది సాధ్యపడితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీకి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చెందిన ఎంపీ కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక చర్చకు దారితీస్తుంది, ఇది ఒక సంచలనాత్మక నిర్ణయంగా మారే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు వేయాలని. మరి ఇప్పటికే గన్నవరం ఎయిర్పోర్టు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా రూపాంతరం చెందింది. ఇప్పటికి కూడా అక్కడ ఎయిర్పోర్ట్ చాలా బిజీగా జనంతో కిక్కిరిసిపోయి ఉంటుంది. అలాగే మన దగ్గరలో ఉన్న రాజమండ్రి జిఎస్ఎల్ దగ్గర మన ఉన్న విమానాశ్రయం కానీ, మధురపూడి విమానాశ్రయం కానీ, వైజాగ్ కానీ, అదే భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా నిర్మాణ దశలో ఉంది. అది కూడా త్వరగా పూర్తి చేస్తామని చెప్పి అన్నారు రామ్మోహన్ నాయుడు గారు. వీటితో పాటు దగ్గరగా కొన్ని ఎయిర్పోర్ట్లు జిల్లా జిల్లాకి ఎయిర్పోర్ట్ పెట్టాలని ఆలోచన చేస్తున్నారు. కానీ అది సాధ్యపడిద్దా లేదా అనేది మరి భవిష్యత్తులో మరి కేంద్రంలో ఉన్న నిర్ణయాలను బట్టి ఉంటుంది. కాకపోతే ప్రతి ఎయిర్పోర్ట్లో సామాన్యుడు వెళ్ళే విధంగా మరి కేంద్ర మంత్రి ఏమైతే నిర్ణయం తీసుకున్నారో అది అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక సంచలనాత్మక నిర్ణయంగానే అవకాశం ఉంది. ప్రతి పేదవాడు కూడా తన యొక్క ప్రయాణ సౌకర్యాన్ని మార్చుకుని వెళ్ళే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ దిశగా రామ్మోహన్ నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న సామాన్యులకు అవకాశం కల్పించాలని కూడా చెప్పి కూడా కోరుకుందాం మనం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.